మాంచెస్టర్ టెస్ట్లో రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్లు సెంచరీలకు చేరువైన సమయంలో డ్రా ఆఫర్ చేసిన ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్పై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఇదేనా క్రీడా స్ఫూర్తి అని పలువురు మాజీ క్రికెటర్లు, వ్యాఖ్యాతలు, ఫ్యాన్స్ కౌంటర్ ఇస్తున్నారు. తాజాగా ఈ జాబితాలో టీమిండియా మాజీ ప్లేయర్ రవిచంద్రన్ అశ్విన్ చేరిపోయాడు. బెన్ స్టోక్స్పై ఘాటు వ్యాఖ్యలు చేశాడు. మాంచెస్టర్ టెస్ట్లో తాను టీమిండియా కెప్టెన్గా ఉండి ఉంటే కథ వేరేలా ఉండేదని అంటున్నాడు. ద్వంద్వ వైఖరి అనే మాటకు బెన్ స్టోక్స్ వ్యవహార శైలి మంచి ఉదాహరణని చెప్పుకొచ్చాడు. షేక్ హ్యాండ్ ఇచ్చి ఫ్రస్ట్రేషన్ను వ్యక్తం చేయడం చూశామని సెటైర్లు వేశాడు. స్టోక్స్ కూడా ఈ టెస్ట్ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో సెంచరీ చేయకుండా ఏడుస్తూ వెళ్లిపోతే సరిపోయేదంటూ ఎద్దేవా చేశాడు. తొలి సెషన్ నుంచి రవీంద్ర జడేజా ఇంగ్లాండ్ బౌలర్లను ఆడేసుకుంటున్నాడని, స్టోక్స్ ఎవరికైతే బంతిని ఇచ్చాడో వారి బౌలింగ్లో రన్స్ రాబట్టాడని అశ్విన్ గుర్తు చేశాడు. చాలా కష్టపడి జడేజా, సుందర్ భారత్ను ఓటమి నుంచి కాపాడారని, కానీ వారి సెంచరీలు అడ్డుకోవాలనుకోవడం స్టోక్స్ దిగజారుతనమని వ్యాఖ్యానించారు. బ్రూక్ బౌలింగ్లో సెంచరీ చేస్తావా అంటూ స్టోక్స్ చేసిన కామెంట్స్ పైన అశ్విన్ తీవ్ర స్థాయిలో మండిపడ్డాడు. అతను ఎలాంటి బౌలర్ను దింపినా జడేజా గట్టిగా బాదేవాడని, అప్పటికి క్రీజులో సెట్ అయిన బ్యాటర్పై ఇలాంటి పనికి బాలిన వ్యాఖ్యలు చేయడం సరికాదన్నాడు. ఒకవేళ మాంచెస్టర్ టెస్ట్లో టీమిండియా కెప్టెన్గా తాను ఉండి ఉంటే మాత్రం జడేజా, సుందర్ సెంచరీలు చేసిన తర్వాత కూడా డ్రాకు ఒప్పుకోకపోయేవాడినని అశ్విన్ చెప్పాడు. మిగిలిన పదిహేను ఓవర్లు ఆడేయమని వాళ్లకు చెప్పేవాడినని అశ్విన్ కౌంటర్ ఇచ్చాడు. వారి బౌలర్లు అలసిపోవద్దని భారత్ డ్రాకు అంగీకరించాలా, ఇదెక్కడి పిచ్చి వాదన అంటూ ప్రశ్నించాడు.